మేఘాల్లో తేలిపోవాలని వంజంగి టూర్ ప్లాన్ గట్రా వేస్తున్నారా? జస్ట్ హోల్డ్ ఆన్. జనవరి తొమ్మిది వరకు టూరిస్టులకు నో పర్మిషన్. ఎందుకంటే రీజన్ అలాంటిది మరి.
స్వచ్ఛమైన గాలి, నీలి నీలి ఆకాశం, మూన్ లైట్ శాలువా చుట్టినట్లు కొండలు, కొండల మధ్య సన్నని రహదారులు, కోయిల కుహుకుహు రాగాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో అందాలు. పచ్చని ప్రకృతి ఒడిలో మేఘలోకం వంజంగి. మేఘాల్లో తేలిపోవాలని థ్రిల్లున్న వాళ్లకు వంజంగి the best destination. కల కాదు, అల్లూరు జిల్లా పాడేరు ఏజెన్సీలో వంజంగిలో ఈ సోయగమంతా నిజమే. దేవలోకం భువికి దిగొచ్చిందా అన్నట్లుగా మంచు మేఘాలు కనువిందు చేశాయి. పాల నురుగు లాంటి మంచు మేఘాల మధ్య విహరిస్తూ ఆనందిస్తారు పర్యాటకులు. ఇక న్యూ ఇయర్ వచ్చిందంటే వంజంగిలో సెలబ్రేషన్స్ మామూలుగా ఉండవు. ఈసారి కూడా చాలా మంది వంజంగి టూర్కు ప్లాన్ చేసే ఉంటారు. చేసి ఉంటే జర్నీని పోస్ట్ పోన్ చేసుకోవాలిక. ఎందుకంటే జనవరి రెండు నుంచి తొమ్మిదో తేదీ వరకు వంజంగికి పర్యాటకులను అనుమతించరు. ఆ విధంగా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు కూడా. మరోలా అనుకోవద్దు, ఆ నిర్ణయం కూడా పర్యాటకుల మంచి కోసమే. ఇంకా చెప్పాలంటే క్లీన్ లైన్స్ పాటించని కొందరి వల్ల కొన్ని కఠిన నిర్ణయాలు తప్పవు. జనవరి తొమ్మిది నుంచి వంజంగి మేఘాల లోకానికి అందరూ ఆహ్వానితులే. కాకపోతే పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని గుర్తుపెట్టుకోవాలి, సహకరించాలి.